Samachar టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thank you.
అందరికీ నమస్కారం. దేశంలో ప్రముఖంగా వినిపించేటువంటి కామర్స్ కోర్సులు సిఏ లేదా సిఎంఏ. సో నిన్న ఆగస్టు ఇరవై మూడున సిఎంఏ ఫలితాలు రిలీజ్ చేయడం జరిగిందండి. ఈ ప్రకటించిన సిఎంఏ ఫలితాలలో మాస్టర్ మైండ్స్ విద్యార్థులు ఒక ఎక్స్ట్రాడినరీ రిజల్ట్తో మాస్టర్ మైండ్స్ ఒక పాన్ ఇండియా సంస్థగా మళ్ళీ ఒకసారి నిరూపించారు. సో సిఎంఏ ఫైనల్లో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్తో పాటు ప్రకటించిన యాభై ర్యాంకుల్లో పద్నాలుగు ర్యాంకులు రావడం జరిగింది, including all India first rank. And C M A inter ఫలితాలలో ప్రకటించిన మొదటి యాభై ర్యాంకుల్లో ఆల్ ఇండియా థర్డ్ ర్యాంకుతో పాటు ఇరవై ఐదు ర్యాంకులు రావడం జరిగింది. నేను చాలా గర్వంగా చెప్తాను, వీళ్ళిద్దరు కూడా గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చిన పిల్లలు. దాంతోపాటు సిఎంఏ ఇంటర్ మరియు సిఎంఏ ఫైనల్లో మొదటి పది ర్యాంకులు ఐదు ర్యాంకులు రావడం జరిగింది. అండ్ మొత్తం సిఎంఏ ఇంటర్లో కానీ ఫైనల్లో కానీ యాభై ర్యాంకులు ముప్పై తొమ్మిది ర్యాంకులు రావడం జరిగింది. దయచేసి గమనించండి, ఇవి మా జీవితకాలపు ర్యాంకులు కాదు, నిన్న ఒక్క రోజు ప్రకటించినటువంటి ర్యాంకులు. వందకి వంద శాతం ఈ క్రెడిట్ నేను స్టూడెంట్స్కి ఇస్తానండి. మేము చదువు చెప్పిన ప్రతి విద్యార్థికి ర్యాంక్ వస్తే అది మా క్రెడిట్ అవుతుంది, కొంతమందికి ర్యాంక్ వస్తే అది ఖచ్చితంగా స్టూడెంట్స్ క్రెడిట్ అవుతుంది. ఇలాంటి ఒక ర్యాంక్ వచ్చిన తర్వాత, రిజల్ట్ వచ్చిన తర్వాత స్టూడెంట్స్ సంతోషంగా ఫీల్ అవుతారని ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. స్టూడెంట్స్కి అలానే వారి యొక్క పేరెంట్స్కి అండ్ మా స్టాఫ్ మెంబర్స్ అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Thank you sir, thank you very much.
Samachar టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thank you.